Okay, let's go.
చూసారా ఈ మాత ఎంత నిండుగా ఉందో? సింహం పైన కూర్చున్న ఈ మాతని చూడడానికి భక్తులైతే వందల్లో వచ్చారు. ఈ మండపం అయితే కిటకిటలాడుతుంది నేను వెళ్ళేటప్పుడు. నేను వెళ్ళింది మంచి హారతి టైంలో, భక్తులైతే ఫుల్ రష్గా ఉన్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? బడగంపేటలో. హైదరాబాద్లో కొన్ని కొన్ని మండపాలు చూసినప్పుడు నాకైతే ఇది మండపమా లేదా దేవాలయమా అని డౌట్ వచ్చేది. అలాంటి మండపంలో ఇది ఒక మండపం. ఈ టెంపుల్ స్టైల్ మండపాన్ని మీరు మిస్ అయినట్టయితే ఈ డీటెయిల్ వీడియో మీరు చూసినట్టయితే ఈ మండపం గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలానే బడగన్పేట ఏరియాలో మరికొన్ని మండపాలు ఉన్నాయి. అక్షర్ధామ్ టెంపుల్ స్టైల్లో ఉన్న మండపం కూడా మన ఛానల్లో ఉంది. దాని వీడియో కూడా మీరు చూడండి, చాలా బాగుంటుంది ఆ మండపం కూడా. ఈ మండపం హైలైట్ ఏంటంటే ముందుకి చాలా ఓపెన్ ఏరియా ఉండడం వల్ల భక్తులందరూ ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం టైం స్పెండ్ చేయడానికి కూడా ఛాన్స్ దొరుకుతుంది. అలానే నేనైతే వెళ్ళింది హారతి టైం కాబట్టి భక్తుల రద్దీ అయితే చాలా ఉంది. నేనైతే ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ వెయిట్ చేశాను వీడియో తీయడం కోసం. ఒక్కసారి ఆలోచించండి ఎంత రద్దీ ఉందో. అండ్ చూస్తున్నారు కదా, మండపం అయితే చాలా పెద్దది, అయినా కూడా ఎక్కడా ఖాళీ లేకుండా ఉంది, అంత రష్ ఉంది. మరి ఈ బడగన్పేట Temple Style Mandapam అయితే నేను ఇయర్ చూసిన Durga Mata మండపంలో ఈ Badganpeta Mandapam కూడా చాలా ఐ క్యాచింగ్గా ఉంది. ఈ ఆర్కిటెక్చర్, సౌండ్ ఎఫెక్ట్స్, ఈ లైట్స్ అన్నీ ఒక చూడముచ్చటగా ఉంటాయి. మీరు కూడా మిస్ అయినట్టయితే ఈ వీడియోని కంప్లీట్గా చూస్తే చాలు, అంత బాగుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మాత సింహం మీద కూర్చొని ఉన్న విగ్రహం చూస్తే గూస్ బంప్స్ రావడం ఖాయం. ఈ మండపానికి హైలైట్ ఏంటంటే వీళ్ళిచ్చే హారతి. హారతి సమయంలో మండపం అంతా కాంతులతో నిండిపోతుంది. వందలాది మంది భక్తులు ఒకే స్వరంలో జై మాతాది అని అంటుంటే ఆ క్షణం అయితే అనుభవించాల్సిందే, మాటల్లో చెప్పలేని feeling. Sound, devotion, lighting, full goose bump moments అని చెప్పుకోవాలి. రోజు వేలాది మంది భక్తులు వస్తున్నారు ఈ మండపాన్ని చూడడానికి. అందరూ కుటుంబ సమేతంగా స్నేహితులతో కలిసి ఈ అద్భుతమైన మండపాన్ని చూడడానికి వచ్చేశారు. వారు చెప్తున్నది ఏంటంటే ఇది మా ప్రౌడ్ మూమెంట్, మా కాలనీ ఎఫర్ట్ అని చెప్పుకుంటున్నారు. ఇంత పెద్ద స్థాయిలో క్రౌడ్ని హ్యాండిల్ చేస్తూ డిసిప్లిన్ మెయింటైన్ చేయడం అంటే రియల్లీ ఇంప్రెసివ్ వర్క్ అని చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని Durga Devi మండపం వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైదరాబాద్ Durga Devi సెలబ్రేషన్ వీడియోస్ అన్నీ చూడండి.